హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ చేస్తున్న కర్రీ అయితే కంది గింజలతో, అదేనండి పచ్చివి కందికాయలు దొరుకుతాయి కదా, వాటిని ఒలిచి ఇలా కంది గింజలు తీసుకున్నాను అనమాట. వీటిని వాష్ చేసుకొని ఇప్పుడు వీటితోనే కర్రీ చేస్తున్నానండి. అలాగే ఇందులోకి సొరకాయను కూడా ఇలా చెక్కు తీసి కట్ చేసి పెట్టుకుంటాను. దీనికోసం మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. కొత్తిమీర, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, కాస్త అల్లం ముక్క వేసి గ్రైండ్ చేసుకోవాలి. దీనిని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందామండి, కొంచెం వాటర్ వేసుకొని. ఇలా గ్రైండ్ అయినాక దీనిని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెడుతున్నాను. కుక్కర్లోకి ఒక 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందులోకి పోపు దినుసులు అయితే అవసరం లేదండి. ఇలా పచ్చి కరివేపాకు వేసుకొని కాస్త ఫ్రై అయినాక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను ముందుగా, వాటిని కూడా వేస్తున్నాను. ఇలా వీటిని కూడా వేసి ఇంకాసేపు ఫ్రై చేసుకుందాము. ఇవి కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చినాక ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని కూడా ఇందులోకి వేసేద్దామండి. ఇలా వేసుకొని ఇంకాసేపు స్టవ్ను సిమ్లోనే ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. మసాలా మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కాస్త పసుపు, కారంకి సరిపడా కారం పౌడర్ వేసి అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకుందాము. ఇలా వేసుకొని ఇంకొకసారి బాగా కలిపేసి ఇంకాసేపు అలానే మగ్గించుకుందామండి. ఇలా మగ్గినాక ముందుగా వాష్ చేసి పెట్టుకున్నాం కదా కంది గింజలు, వాటినైతే వేస్తున్నాను. ఇలా అన్నింటినీ వేసుకొని ఇంకొకసారి కలిపేద్దామండి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు నేను ముందుగా సొరకాయను చెక్కు తీసి కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటిని కూడా ఇందులోకి వేసేద్దామండి. కుక్కర్లోకి వేసేసి సరిపడా వాటర్ వేసుకుందాం. మనకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకు వాటర్ వేసుకుందాము. ఇలా వేసుకొని టమాటాలను కూడా ఒక రెండింటిని కట్ చేసి వేస్తున్నాను. టమాటా ముక్కల్ని కూడా వేసి ఇంకొకసారి బాగా కలిపేద్దామండి. సొరకాయ ముక్కలకు ఇలా గ్రేవీ మొత్తం పట్టేలాగా ఒకసారి కలిపేసుకొని కుక్కర్ మూతను ఉంచి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. 2 విజిల్స్ అయితే నాకు సరిపోతుందండి మా కుక్కర్లో. మీకు ఎలా ఉడుకుతుందంటే అన్ని విజిల్స్ వచ్చి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కంది గింజలు, అలాగే సొరకాయ ముక్కలు కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి.
నిజంగా టేస్ట్ కూడా అంతే బాగుందండి, చాలా బాగుంది టేస్ట్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది జొన్న సంగటి లేదా రాగి సంగటి ఇలా లేదా చపాతీ పూరీలోకైనా చాలా బాగుంటుందండి. నేనైతే ఇవాళ జొన్న సంగటి ప్రిపేర్ చేసుకున్నాను, అందులోకి సర్వ్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. ఒక పక్కన ఇలా జొన్న సంగటి కూడా రెడీ అయిపోయిందండి. దీనిని ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఇలా సర్వ్ చేసుకొని దీనిలోకి కాస్త నెయ్యి వేసుకుంటున్నానండి. నాకు సంగటి ఉంటే మాత్రం నెయ్యి కంపల్సరీ ఉండాల్సిందే, అలా అయితేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కర్రీ కూడా సర్వ్ చేసుకొని తినేయడమే అండి. సొరకాయ హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. కర్రీ అయితే చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఈసారి కంది గింజలు సొరకాయతో ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇలా జొన్న సంగటి కాస్త తీసుకొని గ్రేవీలో కలుపుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నాకైతే నిజంగా చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.